పునర్జన్మ, దేవుడు నా జీవితంలో చేసినటువంటి ఘనత అంతా ఇంత కాదు. జనరల్గా ఎవరైనా అదో ఇదో ఇదో అదో కానుకలు ఇస్తారు, అది చేస్తారు. కానీ మన దేవుడు ఏం కోరుకుంటాడు? ఏం కోరుకుంటాడు? వెరీ గుడ్ అన్న ఒకసారి పాట పాడుతా, దేవుని పాట. అందుకే దేవుని రాకడ సమీపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని రాక కొరకు ప్రచారం. బాగా ఊదుడి ప్రభు యేసు రాకడ ప్రకటించుడి, బాగా ఊదుడి ప్రభు యేసు రాకడ ప్రకటించుడి, బాగా ఊదుడి ప్రభు యేసు రాకడ ప్రకటించుడి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి దేవుని నామా. హల్లెలూయా. ఆయన ఎక్కడ ఉన్నాడు? మనతోటి ఎలా కనెక్ట్ అవుతాడు? నువ్వు పూజలు చేస్తున్నా, కొబ్బరికాయలు పెడుతున్నా, ఇంకేమైనా చేస్తున్నా కాదు. ఆయన ఉన్నది ఎక్కడ? అంత ప్రపంచాన్ని ఏలే మహారాజు. హృదయమనే తలుపు చెంత ఉన్నాడు, నువ్వు పిలిచిన నీతోనే ఉంటాడు. హృదయమనే తలుపు చెంత ఉన్నాడు, నువ్వు పిలిచిన నీతోనే ఉంటాడు. తన రాజ్యమందున నిన్ను చేర్చుకుంటాడు, తన రాజ్యమందున నిన్ను చేర్చుకుంటాడు, ఉగ్రత నుండి రక్షించుతాడు, ఉగ్రత నుండి రక్షించుతాడు. అందుకే త్వరపడుడి, సిద్ధపడుడి, ప్రభునామము స్మరించుడి. త్వరపడుడి, సిద్ధపడుడి, ప్రభునామము స్మరించుడి. బాగా ఊదుడి ప్రభు యేసు రాకడ ప్రకటించుడి. ఆయన రాకడ వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడని విశ్వసించిన బిడ్డలు ఆయనతోటి దేవుని రాజ్యానికి కొనబోబడతారు. ఎవరైతే విశ్వసించరో వాళ్ళు చాలా చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి అప్పుడు పాపుల సంగతి మమ్మల్ని కాపాడయ్యా అంటే ఛాన్స్ ఉండదు. అప్పుడు పాపులు కొండలకు పారిపోదురు కొందరు, మమ్ము కప్పుమని కాయుమని అందురు. దేవుడు వచ్చినప్పుడు కొండలకు పారిపోదురు కొందరు, మమ్ము కప్పుమని కాయుమని అందురు. గొర్రె పిల్ల ఉగ్రతకు తాలువారెవ్వరు, గొర్రె పిల్ల ఉగ్రతకు తాలువారెవ్వరు. అగ్ని చేత భూమి కాల్చబడును, అగ్ని చేత భూమి కాల్చబడును. అందుకే త్వరపడుడి సిద్ధపడుడి ప్రభునామము స్మరించుడి, త్వరపడుడి సిద్ధపడుడి ప్రభునామము స్మరించుడి. బాకా ఊదుడి ప్రభు యేసు రాకడా ప్రకటించుడి, బాకా ఊదుడి ప్రభు యేసు రాకడా ప్రకటించుడి, ప్రభు యేసు రాకడా ప్రకటించుడి, ప్రభు యేసు రాకడా ప్రకటించుడి, ప్రభు యేసు రాకడా ప్రకటించుడి. Thank you. సమయం లేదు కాబట్టి నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి ఆశపడుతున్నా. 2020లో ప్రపంచాన్ని కుదిపేసినటువంటి కరోనా సమయం. అప్పుడు నేను ఎన్టీవీలో 9 ML నాగులు అనేటువంటి షో చేస్తూ ఉన్నా కరెంట్ అఫైర్స్ మీద. అప్పుడే కరోనా స్టార్ట్ అవుతూ ఉంది, హైదరాబాద్లో ఎక్కువగా ప్రబలుతూ ఉంది. మా ఎన్టీవీలో ముగ్గురు స్టాఫ్కు కరోనా రావడం అనేది జరగడం వల్ల మామూలు ప్రోగ్రామ్స్ అన్నీ ఆపివేయడం జరిగింది. ఓన్లీ ఒక వార్తా సమాచారాన్ని ఇస్తూ ఉన్నారు ప్రజలకు. అలాగే హైదరాబాద్ మొత్తం కరోనా వ్యాపించి ఎక్కడిదక్కడ గ్రామాల్లో లాక్డౌన్ ప్రకటిస్తూ ఉన్నారు. అయితే నాకు ఇద్దరు పిల్లలు, నా భార్య, నేను శ్రీనగర్ కాలనీలో ఉండేది. హైదరాబాద్లో కరోనా ఎక్కువగా ఉండడం వల్ల నా భార్యతోటి అన్న, అమ్మ మనం ఇక్కడనే ఉంటే మనకు మన పిల్లలకు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే పాల ప్యాకెట్, నూనెలో, ఉప్పులో, పప్పులో ఏదో ఒకటి తెచ్చుకోవాల్సింది, మనం బయటికి పోవాల్సి ఉంటుంది, దాని ద్వారా వస్తుంది కావచ్చు. కాబట్టి మనం ఊరికి వెళ్తే ఊర్లో తక్కువగా ఉంది. మాది మహబూబాబాద్, తెలంగాణ వరంగల్ జిల్లా పక్కన ఉంటుంది, జంగిలిగొండ గ్రామం అని. మా ఊరికి నేను మహబూబాబాద్లో ఇల్లు కట్టుకున్నాను. అక్కడికి వెళ్ళా నా భార్య పిల్లల్ని తీసుకుని వెళ్తే నాతోటి చిన్నప్పటి నుండి ఉన్నటువంటి ఒక తమ్ముడు, ఆయన master, dance master, love marriage అదే సమయంలో పెట్టుకున్నాడు. తమ్ముడు ఈ సమయంలో ఎలా పెళ్ళి పెట్టుకున్నావు వద్దు అన్నట్టు కూడా అన్న తప్పడం లేదు, ఇక ఇప్పుడు నేను చేసుకోకపోతే ఇబ్బందులు ఇరుకులు అవుతాయి, ఆమెను చేసుకుంటా అంటే సరే అని. ఆమె కరీంనగర్ డిస్ట్రిక్ట్ వేములవాడ ప్రాంతం. నేను ఒక్కడిని ఆయన పెళ్ళికి నా వెహికల్ వేసుకొని పెళ్ళికి వెళ్ళా. పెళ్ళికి వెళ్తే అక్కడ చాలామంది ఏం చేసిందంటే, అరే రాజమౌళి వచ్చిండని చెప్పి జబర్దస్తులు చేసి రాజమౌళి వచ్చిండని సెల్ఫీలు దిగడానికి వచ్చిండు. సెల్ఫీలు దిగడానికి అంటే కరోనా ఫస్ట్ టైంలో సెల్ఫీలు దిగడానికి వస్తే నేను అన్నాను, బ్రదర్ కరోనా ఎక్కువగా ఉంది కాబట్టి వద్దు, దయచేసి దూరంగా ఉందాం, సెల్ఫీలు వద్దన్న. వాళ్ళు ఏమన్నారంటే, అన్న మీరు హైదరాబాద్ నుండి వచ్చి మీ ద్వారానే రావాలి కానీ మాకైతే లేదన్నా అని అన్నారు. ఇక సరే వాళ్ళు చెప్తే మాట్లాడలేరని అందరితో సెల్ఫీలు దిగా, నేను కూడా సెల్ఫీలు ఇచ్చా. ఇచ్చాక ఏమైంది, ఆ నుండి తెల్లవారి పెళ్లి నుండి ఇంటికి వచ్చే క్రమంలో నాకు జలుబు చేసి దగ్గు స్టార్ట్ అయింది. దగ్గు స్టార్ట్ అయితే నేను అనుకున్నాను కదా, మామూలుగా మహబూబాబాద్ అదే హైదరాబాద్ నుండి మహబూబాబాద్కి వచ్చా, మహబూబాబాద్ నుండి కరీంనగర్ పోయా. ఈ పోయే క్రమంలో వాటర్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి నాకు సర్ది బట్టి దగ్గు వస్తుందేమో అనుకుని నేను నెగ్లిజెన్స్ అంటే పట్టింపు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు పోయింది, 2 రోజులు పోయింది, మా ఇంటి వాళ్ళతో తిరుగుతూ ఉన్నా. మూడో రోజు వచ్చింది, విపరీతం అవుతూ ఉంది దగ్గు. కషాయాలు మామూలుగా మెడిసిన్ అవి వేసుకున్నా తగ్గట్లే. నా భార్య నాకు ఒకసారి డాక్టర్ గారికి పోయి చెకప్ చేయించుకోండి, కరోనా ఎక్కువగా ఉంది అంటే, నాకు కరోనా అట్లాంటిది ఏమీ లేదు. ఎందుకంటే కరోనా సింప్టమ్స్ ఎట్లుంటాయి, వాసన రాదు, నాలుక రుచి ఉండదు, అసలు జ్వరం ఉంటుంది, విపరీతమైన తలనొప్పి ఉంటుంది, ఇవన్నీ ఏం లేవు, నాకు ఓన్లీ ఒక దగ్గు వస్తుంది. సరే అని డాక్టర్ కాడికి వెళ్తే ఆయన వైరల్ ఫీవర్, నీకు బ్లడ్ ప్లేట్స్ తక్కువ ఉన్నాయి, నేను కొన్ని మెడిసిన్స్ ఇస్తా, ఒక 5 రోజులకు, ఒక 3 రోజుల పాటు వాడు, తర్వాత తగ్గుతుంది, లేకపోతే తగ్గకపోతే మనం రాండి ఒకసారి టెస్ట్ చేద్దాం, స్కానింగ్ తీద్దాం అన్నాడు. సరే అని ఆ 5 రోజులు తీసుకెళ్ళి అప్పటికే 3 రోజులు దాటింది, 4వ రోజు అవుతుంది, మళ్ళీ 3 రోజులు వాడా, అయినా కూడా తగ్గుతలే. నాకు విపరీతమైన దగ్గు ఇంకా ఘోరంగా వస్తూ ఉంది. నాకు భయం అయ్యి అప్పటికే మా అమ్మకు అంటింది, నా పిల్లలకి అంటింది కరోనా, నా భార్యకు వచ్చింది, మా అన్నదమ్ములకు వచ్చింది, మా అక్క చెల్లెళ్ళ వాళ్ళు వచ్చి ఉన్నారు వాళ్ళకు వచ్చింది, చాలా మా పెద్ద కుటుంబం వాళ్ళందరికీ వ్యాపించి ఉన్నది కరోనా.
నేను మళ్ళీ డాక్టర్ కాడికి వెళ్ళి, సార్ నాకు ఎంతకు తగ్గడం లేదు, దయచేసి చూడండి అంటే ఆయన స్కానింగ్ రిపోర్ట్ రాసిండు. స్కానింగ్ తీసుకొని చూస్తే ఆ స్కానింగ్ పట్టుకొని వచ్చిన ఆయన ఏమన్నాడంటే, బ్రదర్ రాజమౌళి గారు మీరంటే నాకు చాలా అభిమానం, మీ స్కిట్లు బాగా చూస్తా, కానీ మీరు కనుక ఇంకొక రోజు రోజున్నర మీరు అశ్రద్ధ చేస్తే మాత్రం చనిపోతారు, అంత గొప్పగా నిమ్ము బట్టి గుండెకాడ కరోనా ఘోరంగా వ్యాపించింది అన్నాడు. నాకు చెమటలు పట్టినాయి. అప్పుడు సమయం 6:30 అవుతుంది సాయంకాలం వేళ. మీరు వరంగల్ కాదు, ఖమ్మం కాదు, ఎక్కడికి పోదు, డైరెక్ట్ హైదరాబాద్ పోతే బతుకుతారు, లేకపోతే బతకరు అన్నాడు. అస్సలు ఇక నా ప్రాణాలు అరచేతులు ఉన్నాయి. అప్పుడు అంబులెన్స్లు ఒక్కటి కూడా ఖాళీ లేవు, రావడం లేదు. ఎవరైనా కిరాలకు రమ్మని రావడం లేదు. నేను అంతసేపు కారు నడుపుకున్నోని ఎట్లా అని బాధపడుతుంటే మా అన్న కొడుకు దేవుని నమ్ముకున్న బిడ్డే, బాబాయ్ నేను నడుపుతా, నేను వస్తా అంటే బిడ్డ నేను ఇంతసేపు పట్టుకున్నారా కారును, వద్దు అన్న, ఏం కాదు బాబాయ్ నీకంటే ఎక్కువ ఏం కాదు, మా కరోనా వచ్చినా ఏం కాదని చెప్పి తను మాస్క్ పెట్టుకుని బ్లౌజ్ దొరుకుని కారు మీద కూర్చున్నాడు సీట్లో, డ్రైవర్ సీట్లో. మా బావ పాస్టర్ రత్నరాజు గారు, ఆయన కూడా నేను కూడా వస్తా బైబిల్ చదువుకుంటూ నీతో పాటు అక్కడ దాకా హాస్పిటల్ కంటే, వద్దు బావా నేను ఇంతసేపు ముందు సీట్లో కూర్చొని నీకు వస్తానంటే ఏమీ కాదు దేవుని నామంలో నేను వస్తానని ఆయన ముందు సీట్లో కూర్చొని ఆయన బైబిల్ చదువుకుంటూ ఆయన స్టార్ట్ చేసిండు. సాయంకాలం వేళ వర్షం పడుతూ ఉంది. నేను నా భార్య పక్క పక్కన వెనకాల కూర్చున్నాం. ఇక వెళ్తా అంటే నా మిత్రుడు ప్రభు సురేష్ అని పద్మజ కూకట్పల్లి హాస్పిటల్లో మేనేజ్మెంట్గా చేస్తాడు డాక్టర్. ఆయన ఫోన్ చేసిన, ఆయన దేవుని బిడ్డే, అన్న ఇట్లా సంగతి అంటే అన్న మీరు రండి, 6-8 గంటలకు పోయే డాక్టర్లు మీరు వచ్చే వరకు కూడా ఆపుతానంటే మేము పోయే వరకు 12:30 అయింది. ఆ సమయం వరకు కూడా డాక్టర్లు ఉండరు దేవుని నామంలో ఉండి ఆయన అంటారు డాక్టర్లు, రాజమౌళన్న నువ్వు వేల మంది లక్షల మంది నవ్విస్తావు, ఈ కరోనా నేను ఏం చేస్తానన్నా, మేమున్నా మేము చూసుకుంటాము అన్న వరకు నాకు ధైర్యం వచ్చింది. 3 రోజుల్లో నేను ఇక్కడ నుండి ఉరికిస్తామన్నా మీ ఇంటి దాకా, అంత ధైర్యంగా ఉండు నువ్వు, నో ప్రాబ్లం, మేము అందరం మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ చేస్తా ఉన్నాం. నా భార్యను పక్కకు పిలుచుకొని ఏమన్నారంటే, అమ్మ అన్నకు కరోనా ఘోరంగా వ్యాపించింది, కష్టమైన బ్రతకడం, కాకపోతే మీరు ధైర్యంగా సంతకం చేస్తే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామంటే నా భార్య ఏడుస్తా ఉంటే ఏడవకు, ఏడిస్తే ఆయనకు తెలుస్తుంది, ఆయన భయపడుతుందంటే ఏడవకుండా సంతకం పెట్టింది. తీసుకుపోయి ఐసీయూలో వేసిళ్ళు. ఒక రోజు పోయింది, 2 రోజులు పోయింది, మూడో రోజు పోయింది. అయితే ప్రతిరోజు రాత్రి 12 గంటల నుండి ఉదయం 5-6 గంటల వరకు నాకు ఒక గ్లూకోజ్ బాటిల్ వాళ్ళు ఇచ్చేవారు. అది ఎందుకంటే నాకు దగ్గు ఎక్కువ రాకుండా ఉండడం, శ్వాస ఫ్రీగా రావడం కోసం ఇచ్చేది ఆ గ్లూకోజ్ బాటిల్. అయితే ఒక రోజు పోయింది, 2 రోజులు పోయింది, మూడో రోజు అది కనుక తీసేస్తే ఎక్కువ దగ్గడం వల్ల హార్ట్ ఆగిపోవచ్చు, శ్వాస కూడా ఆగిపోవచ్చు, చనిపోవచ్చు. నేను అంత భీకరంగా వచ్చే దగ్గు నాకు. అయితే ఒకరోజు 2 రోజులు పోయింది. మూడో రోజు ఏమైందంటే పాపం అందులో పనిచేసే కంపౌండర్ ప్రతిరోజు వాళ్ళు అదే పని కాబట్టి నిద్ర లేకుండా ఉన్నట్టుంది. మూడో రోజు నాకు, దయచేసి అందరు వినాలి ఈ విషయం, ఇక్కడనే దేవుడు నన్ను ఎట్లా స్వస్థపరిచిండు అనేది దేవుడు నాకు ప్రత్యక్షంగా ఆయన ఇచ్చినటువంటి ప్రాణం. మూడో రోజు గ్లూకోజ్ పెట్టడం మర్చిపోయాడు. 12 గంటల సమయం అవుతుంది, రాత్రి మధ్యరాత్రి వేళ. ఎక్కడ పడుకున్నా తెలియదు. కరోనా రూమ్లు అన్నీ మూసున్నాయి, ఎవరు గదులలో వాళ్ళ పేషెంట్లు పడుకున్నారు. చూస్తే డాక్టర్లు కూడా లేరు. మందుల షాప్లో కూడా ఆయన పడుకున్నాడు, షట్టర్ దగ్గరికి వేస్తుంది. నా భార్య, నేను, నాకు విపరీతమైన దగ్గుస్తూ ఉంది. నా భార్య చూస్తాను ఆయన ఎక్కడున్నాడు ఏందని, పాపం బయట ఎక్కడ చూసినా కూడా కనబడతలేడు. కంగారు కంగారుగా భయపడకుండా నా భార్య మళ్ళీ ఇంట్లోకి అంటే రూమ్లోకి వచ్చింది. మీ ఇద్దరమే ఉన్నాం రూమ్లో. లేడు ఆయన, ఎటు పోయాడో తెలుస్తలేదు, అర్థం కావట్లేని ఏడుస్తూ ఉంది. నాకు విపరీతమైన దగ్గు వస్తూ ఉంది, నేను ఏడుస్తూ ఉన్నా, ఇద్దరం ఏడుస్తూ ఉన్నాం. ఇద్దరం కలిసి అదే హాస్పిటల్ రూమ్లో మోకరించి, దేవా నీవు మమ్మల్ని పిలుచుకున్నావు, నేను నిన్ను నమ్ముకున్న బిడ్డను, దయచేసి ఈ రాత్రి వేళ నన్ను బ్రతికించు దేవా అని విపరీతంగా ఏడ్చి నేను మోకరించి, నా భార్య మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాను దేవుడికి. ప్రార్థన చేస్తూ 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 నేను నిద్రించాను, పడకలో పడుకునేసాను. మీరు నమ్ముతారో నమ్మరో, దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప విషయం ఏంటంటే, నేను పడుకున్న 5 నిమిషాలకి ఆకాశం నుండి వెలుగులు విరజిమ్ముకుంటూ హాస్పిటల్ మొత్తం దగదగ మెరిసిపోతూ ఉంది. నాకేం అర్థం కావట్లే, భయం అవుతా ఉంది. కళ్ళు అసలు ఎంత ఓపెన్ చేద్దామన్నా ఓపెన్ కావట్లేవు. కరుణాపురంలో పాలయ్య గారు ఉంటారు, పాస్టర్. ఆయన రూపంలో దేవుడు తెల్లని ధవల వస్త్రాలతో దగదగ కాంతులతో వచ్చి నా పక్కన కూర్చున్నాడు. దేవుని నామంలో నా పేరు యోహాన్. యోహాన్, నువ్వు భయపడకు, నేనున్నా, నిన్ను రక్షిస్తా. కరోనా కాదు, నిన్ను ఏది ఏం చేయదని అయ్యా నా పక్కనే రాత్రి 12 1 గంట రాత్రిని మొదలుకుంటే ఆ గ్లూకోజ్ బాటిల్ ఎక్కి 5, 5:30 వరకు నా పక్కనే కూర్చొని నా శ్వాస దగ్గర చేయబెట్టి ప్రేయర్ చేస్తూ ఉన్నాడు. నాకు అసలు ఏం అర్థం కావట్లే, నోరు వస్తలే, మా అసలు ఏం వస్తారు, అలాగే పడుకు చూస్తాను కానీ నాకు చూసినట్టు అసలు కళ్ళు ఓపెన్ కావట్లేదు. అప్పుడు అంటాడు ఆయన, యోహాన్ రాజమౌళి 5:30 6 వస్తుందయ్యా, తెల్లవారుతూ ఉంది, నీలాంటి బిడ్డలు నాకు ఇంకెంతమంది లేరు, అందరి కొరకు నేను ప్రార్థన చేయాలి, నీకు ఏం భయం కాదు, నువ్వు బతికినకు పో అన్నాడు.
అని అయ్యా మీరు వెళ్ళండి అయ్యా అని నేను దండ పెట్టిన మరుక్షణమే దేవుడు అసలు నాకు ఇక మళ్ళీ యథావిధిగా అయిపోయింది హాస్పిటల్. అప్పుడు కళ్ళు తెరిచి చూసా, నా కళ్ళకంతా ఇట్లా లైట్ మనం వెలుగును చూసి ఇట్లా చూస్తే ఎలా ఉంటుందో కళ్ళకలా ఉంది. దేవుడు నా గుండె దగ్గర చేయిపెట్టి నా శ్వాస దగ్గర చేయిపెట్టినట్టు అనిపించింది. వెంటనే నా భార్య లేపి చెప్పా. నా భార్యని కలిసి దేవునికి మళ్ళీ ప్రే చేసుకున్నాను. దేవుడు మళ్ళీ నన్ను బ్రతికించి ఈ సాక్ష్యాన్ని పంచుకోవడం కోసం మీ ముందుకు తీసుకొచ్చాడు. ఆ దేవునికి ఎనలేని కృతజ్ఞతలు. తెల్లవారు డాక్టర్లు కూడా రిపోర్టు చూసి, ఏమయ్యా రాజమౌళి రిపోర్ట్లో నిన్నంత ఇదిగా ఇవాళ లేదేంటి, చాలా వరకు కంట్రోల్ అయిందంటే, అయ్యా దేవుడు నన్ను రాత్రి ముట్టాడంటే వాళ్ళు ప్రభు సురేష్ అని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అసలు మిగతా డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. అంటే దేవుడు అంత గొప్ప ఘనత, ప్రభావం, గొప్ప మహిమగల దేవుడు మన దేవుడు. అందుకనే నాకు ఇష్టమైన పాట ప్రతి చోట పాడదాం, యుగ యుగాలకు ఎవరు అయ్యా సమయం లేదు కదా, పాడొచ్చా అయ్యా? నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు. ఈ ఒక్కరోజు మనం ఎక్కువ సమయం తీసుకున్నా మనకు నష్టం లేదు దేవుని నామంలో. ఆ మహానుభావుడు చాలా చక్కటి వేదికను ఏర్పాటు చేశాడు మన బిడ్డలందరికీ. దేవుని అందరం మనం ఆరాధించుకోవడం చాలా గొప్ప విషయం. ఆకాశ గగనాలను నీ జానతో కొలచితివి, ఆకాశ గగనాలను నీ చేలతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని, ఈ శూన్యములో భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా, నా గళమెత్తి నీ కీర్తినే చాటెదా, నా గళమెత్తి నీ కీర్తినే చాటెదా. దేవుడు అందరికీ సకల శుభములు కలగజేయాలని కోరుకుంటూ క్రీస్తు నామములో అందరికీ మరొక్క మరో వందనాలు తెలియజేస్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు మంత్రివర్యులకు అలాగే వేదిక మీద పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.